ప్రకాశం జిల్లా దొనకొండ టౌన్ లో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న కూటమి ఉమ్మడి అసెంబ్లీ అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి కూటమి ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి తనయుడు మాగుంట రాఘవరెడ్డి మరియు పమ్డి రమేష్ పాల్గొన్నారు అనంతరం టీడీపీ అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ ఐదు మండలాల యువతకు ఉద్యోగ ఉపాధి కల్పనే నా లక్ష్యం ఐదు మండలాల ప్రజలు విద్య వైద్యం చేరువ చేయడమే నా ఆశయం ఇక్కడ ప్రజలందరి కోసం ఇక్కడే ఉంటా వంద పడకల ఆసుపత్రిని నిర్మించి మీ అందరికీ సేవ చేస్తా ఇక్కడ రాష్ట్రంలోనే ఎక్కడ లేనంత నిరుద్యోగ యువత ఉన్నారు ముప్పై ఎకరాలకు పైగా ప్రభుత్వ భూమి ఉంది ఇండస్ట్రియల్ కారిడార్ని నెలకొల్పి మన పిల్లలకు ఇక్కడ ఉద్యోగ అవకాశాలు కల్పించే బాధ్యత నేనే తీసుకుంటా నన్ను మీ మనవరాలుగా కూతురుగా అక్కగా చెల్లెగా మీ ఇంటి ఆడపరుచుగా భావించి నాకు వంటగా ఉంటారని కోరుతున్నాను ఇదే ఉత్సాహం మే పదమూడు వరకు కొనసాగించి ఎమ్మెల్యేగా నన్ను ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డిని గెలిపించవలసిందిగా కోరుచున్నాము అందరికీ నమస్కారం ఈ రోజు ఇక్కడ పాల్గొన్న పమిడి రమేష్ అన్నకు మాగుంట రాఘవన్నకు నన్ను ఇంత ఘనంగా ఆహ్వానించిన నా దొనకొండ ఆడపడుచులకు అన్న తప్పులకు ఎస్సీ ఎస్సీ బీసీ వర్గాలకు ముస్లిం సోదరులకు తెలుగుదేశం కుటుంబ సభ్యులకు జన సైనికులకు నా ధన్యవాదాలు మన ప్రభుత్వం తెలుగుదేశం జనసేన బిజెపి కూటమి ఏర్పడుతుంది ఇప్పుడు ప్రభుత్వం ఎక్కడ చూసినా అన్యాయాలు మండలాల్లోనూ వైద్య సదుపాయాలు ఐదు మండలాల్లోనూ రవాణా అవకాశాలు మెరుగుపరుస్తాము పారిశ్రామిక ఏర్పడించిన ఆ ప్లాన్ స్టార్ట్ చేసింది మన చంద్రన్న అది ఇప్పుడు ప్రభుత్వం గాలికి వదిలేస్తారు మనకి గవర్నమెంట్ భూములు ఎంతో ఉంది ముప్పై వేల ఎకరాల భూములు ఉన్నాయి అలాగే ఏ నియోజకవర్గం లేనంత నిరుద్యోగ యువత ఉన్నారు ఇక్కడ ఇక్కడ మనం పారిశ్రామిక కారిడార్ ఏర్పాటు చేసుకుంటే యువతకి ఇక్కడే సొంత గడ్డ మీద ఉపాధి అవకాశాలు వస్తాయి అలాగే అడుగడుగున సిమెంట్ రోడ్లు డ్రైనేజ్ కాలువలు వాటి బాగా కృషి చేస్తాము ఇంకా మీ అందరికీ నేను చెప్పేది ఒకటే నేను మీ అమ్మాయిగా మీ ఇంటికి వస్తున్నాను ఒక అత్తగా ఒక చెల్లిగా ఒక కూతురుగా ఒక మనవరాలుగా నన్ను ఆశీర్వదించండి నేను ఇక్కడే ఇల్లు తీసుకుంటాను ఇక్కడే వంద